కూర్చోరా.
వద్దు రే సిద్ధార్థ్, నాకెందుకు అమ్మాయికి అబ్బాయి కరెక్ట్ అనిపిస్తుంది. ఇంటి నుంచి తీసుకెళ్ళిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా తిరిగి తీసుకొచ్చాడంటే నిజంగా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
మీకు వాడి ప్రేమ కనిపిస్తుంది, నాకు వాడి ప్లాన్ కనిపిస్తుంది డాడ్.
ప్లాన్?
అవును డాడ్, it's a plan. లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటే తండ్రి ఆస్తిలో వాటా రాదు. అదే వాళ్ళ నాన్న కాళ్ళు కడిగి పెళ్లి చేస్తే వందల కోట్ల ఆస్తి వస్తుంది. అందుకే తిరిగి తీసుకొచ్చాడు. నేను వాడి ప్లేస్లో ఉండుంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకొచ్చేవాడిని కాదు. కోట్లాస్తిని వదులుకొని అమ్మ కోసం వెళ్ళిపోయిన మీరే నాకు ఇన్స్పిరేషన్.
ఈడు మామూలుడు కాదు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు.
నాకు ఆస్తి కంటే అమ్మాయే ఇంపార్టెంట్ డాడ్. ఏమనుకుంటున్నాడు నీ కొడుకు? ఆ అమ్మాయికి వాడే కరెక్ట్ అంటాడేంటి? అమ్మాయి ఫూల్ here. వాడలా అనడానికి కారణం నువ్వే. నిన్నిక్కడికి తీసుకొచ్చింది నా కొడుక్కి వాడి కొడుకు మీదున్న ప్రేమని చంపేయడానికి, వాడి దృష్టిలో నువ్వు మంచోడి అయిపోవడానికి కాదు. ఏ వాడి కొడుకుగా నటిస్తే ఏమొస్తుందిరా నాకు? పది కోట్లు, పదిహేను కోట్లు? అదే దాన్ని చేసుకుంటే వందల కోట్లు. More than hundred crores is what I earn. నువ్విచ్చే పది కోట్లు కాదు, కావాలంటే నేనే నీకు డబ్బు ఎదిరిస్తా.
ఈడు తీసిన గోతులో ఈడే పడ్డాడు.
But I need that girl. అది నాకు కావాలి. నీకు తెలుసుగా రైట్? నాకు నచ్చిన దానికోసం అవతలోడిని చంపైనా సరే సాధించుకుంటా. అది నువ్వైనా సరే, నీ కొడుకైనా సరే. నీ ఆవేశం నా మీద కాదు, ముందా అమ్మాయి లవ్వర్ సంగతి చూడు.
సార్ ఎక్కడికి వచ్చాం సార్?
పద్మా, ఈ ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోదు, నాకు ప్రతిదీ వాల్యుబుల్.
సార్ ఇదో పెద్ద సాలార్జంగ్ మ్యూజియం మరి. అంటే ఏది ముట్టుకోదంటుంటేను.
అవును, నాకు అంతకన్నా ఎక్కువరా. చిన్నప్పుడు అమ్మా నాన్నలతో ఈ ఇంట్లోనే పెరిగాను రా.
ఎరా, వేసేసారా వాడిని?
రాయ్, నువ్వంత ఈజీగా పీకేయడానికి నేనేం గడ్డిపోచని కాదు, గడ్డపారని. దిగిపోద్ది. రాయ్ ఆదిగా నోరు మోయిపే, డూప్లికేట్ నా కొడక.
రేయ్!
పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులైపోదురా. పులిక్కడా? అసలు నేనెవరో తెలుసారా నీకు? Siddharth Reddy, son of Mahender Reddy, original. Roy ముసలే, మాట పడిపోయిందా, గుండె ఆగిపోయిందా? జీవితంలో మళ్ళీ నీ మొహం చూడకూడదనుకున్నా, చూడాల్సి వచ్చింది. మళ్ళీ నీ ఇంటి గడప తొక్కకూడదనుకున్నా, తొక్కేలా చేసా. మాట్లాడుతున్నాగా, ఆగలేవా? ఒకప్పుడు నాన్నకి దూరం చేశావు, క్షమించాను. ఇప్పుడు నాన్నని మోసం చేస్తున్నావు, క్షమించాను.
పరిగెత్తిస్తా, గుర్రం కొన్న స్పీడ్ గా పరిగెత్తిస్తా. ప్రిపేర్ అయిపో.
ఏంట్రా ఏంట్రా నువ్వు నన్ను పరిగెత్తించేది? పిల్ల కుక్క. నలుగురు గూండాల్ని కొట్టగానే దాదావైపోతావా? గొంతెత్తి ఛాలెంజ్ చేస్తే హీరో అయిపోతావా?
ఎస్, హీరోనే. అదే కాన్ఫిడెన్స్, అదే పొగరుతో చెప్తున్నా. నీలాగా నాన్నకి నీ మీద ఎక్కించడాలు, ఇంట్లో నుంచి గెంటడాలు ఉండవు. ఒకటే దెబ్బ, రేసు గెలుస్తా.
జరగదు.
జరుగుద్ది.
అదే జరిగితే మీ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతా. ఓడిపోతే మీ నాన్నకు శాశ్వతంగా దూరమవుతావా? దూరమవుతావా? ఏంట్రా మాట పడిపోయిందా? గుండె ఆగిపోయిందా? దా దా దా, మీ నాన్నని గెలుచుకోవడానికి నీకింతకంటే గొప్ప అవకాశం రాదురా. రేయ్, కొంప తీసి ఒప్పేసుకుంటావా? ఒప్పుకోకురా, ఇది తొక్కుడు బిళ్ళ కాదు, నువ్వు గంతులేయడానికి. It's a horse race.
I'm ready. నేను రెడీ, నేను రెడీ. ఏ గుర్రాన్నైతే నేను ఇష్టపడను అదే గుర్రం ఎక్కుతా. ఏ రేస్ అయితే నాకు పడదో అదే రేస్ ఆడతా. నా పక్కన ఎవరు లేనప్పుడే జీవితాన్ని గెలిచేశా. ఇప్పుడు మా నాన్న పక్కకొస్తాడంటే ప్రాణాలు పెట్టేస్తా. అదే డేట్, అదే టైం, అదే ప్లేస్, అదే ట్రాక్, అదే రేస్. నేను రెడీ. నువ్వా నేనా చూసుకుందాం రా నా కొడకా.
ఒరిజినల్ బ్లడ్ బాయిల్ అయిపోతుంది అక్కడ. ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలేనే.
నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? నీ మీద కోపంతో నేను నిన్ను పందెంలోకి లాగాను. ఆ రోజు ఏదో ఆవేశంలో తప్పు చేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి గేమ్లో గెలుస్తానని ఛాలెంజ్ చేసొచ్చావు. ఒక్కవేళ ఈ గేమ్లో ఓడిపోతే నువ్వు మీ నాన్నని శాశ్వతంగా వదిలేసుకుంటావా? చెప్పరా? ఒక్కసారి కూడా ఆలోచించలేదా?
ఏం చేయమంటావు? మా నాన్న మీద ఉన్న ప్రేమ వల్ల నాకు ఈ గేమ్ వచ్చా రాదా అని ఆలోచనే రాలేదు. మా నాన్నంటే నాకు అంత ఇష్టం.
మరిప్పుడు ఎలా? నీకు హార్స్ రైడింగ్ రాదు కదా.
నువ్వు పుట్టగానే పరిగెత్తావా? లేదుగా. నేర్చుకున్నావు, పడ్డావు, లేచావు, పరిగెత్తావు. ఇది కూడా అంతే. ప్రతి సబ్జెక్ట్ నేర్పించడానికి మార్కెట్లో మాస్టర్ ఉన్నట్టే ప్రతి స్పోర్ట్ నేర్పించడానికి ఒక కోచ్ ఉంటాడు ఉంటాడు.
కానీ మీ తాతయ్యని ఆదిని ఎదిరించి కోచింగ్ ఇవ్వడానికి ఎవరొస్తారు?
ఒక్కడున్నాడు.
ఎవరు?
ఎలాంటి గుర్రాన్నైనా సింగిల్ హ్యాండ్ తో నడిపించగల మెకన్నాస్ గోల్డ్.
పుట్టుకతోనే గుర్రం మీద ఉన్నాడు, గుర్రంతో పెరిగాడు, గుర్రంతోనే తిరిగాడు. గుర్రాలకు Baahubali the one and only.
ఆ పిల్లలకి పది, పెద్దోళ్ళకి పాతిక, పిల్లలకి పది, పెద్దోళ్ళకి పాతిక. వచ్చేసింది మన మజిలీ. ఓ పది రూపాయలు ఇవ్వండి.
ఒక్క రౌండ్కే పది రూపాయలా?
లేకపోతే మీరు ఇచ్చే పది రూపాయలకి వైజాగ్ మొత్తం తిప్పుతారా?
తిప్పరా మరి?
పగిడి. పిల్లలకి పది, పెద్దోళ్ళకి పాతిక, పిల్లలకి పది, పెద్దోళ్ళకి పాతిక, పిల్లలకి పది, పెద్దోళ్ళకి పాతిక. గుర్రం ఎక్కుతావా?
ఏంట్రా, నేను గుర్రం ఎక్కేవాళ్ళ కనపడుతున్నాను రా?
ఓహో, నువ్వు దీని మీద ఎక్కావనుకో అక్కడ దాకా పోతావు. ఇది నీ మీద ఎక్కిందనుకో పై దాకా పోతావు. That is my horse.
వీడు చాలా ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడు. నీ పేరేంట్రా?
Horse man Babu.
Horse man Baba?
Yes, నా పేరు బాబు, ఇది నా హార్స్. హార్స్ మ్యాన్ బాబు, వైజాగ్ మొత్తం ఫేమస్.
ఓ, అంత ఫేమసా?
బాహుబలి సినిమా చూసావా?
చూసా.
దాంట్లో వార్ ఎపిసోడ్ చూసా కదా?
ఆ చూశాను.
ప్రభాస్ ఎక్కాడే గుర్రం.
ఓ అదిదేనా?
రానా ఉన్నాడు కదా.
ఓ రాణా గుర్రం, రాణా గుర్రం. ఆ అర్థమైంది అర్థమైంది, కట్టప్ప గుర్రం. అదిదే అదిదే.
ఓ షిట్. ఎంతమంది సైనికులు ఉంటారు?
పదివేల మంది ఉంటారు.
పదివేల మందికి పదివేల గుర్రాలు. ఆఖరి గుర్రం నాదే, రాజమౌళి సెలక్షన్. స్వీటీ తెలుసా?
అనుష్కగా.
నేనన్నా నా గుర్రం అన్నా తెగలవు.
ఈ కొండగడరా మనకు కావాల్సింది. ఎక్కించండి.
ఎక్కడికి ఫంక్షన్ కా?
బాహుబలి త్రీ షూటింగ్.
ఇంకా టూ రిలీజ్ కాలేదు, త్రీ హండ్రెడ్ ఉల్ఫాగాడు.
ఉల్ఫాగాడ ఈడ్చుకెళ్ళి బండ్లు ఏంట్రా?
అయ్యో ఎన్ని గుర్రాలు ఉన్నాయటి? ఎవరు సార్ మీరంతా?
నేను చెప్పింది విడి గురించే సార్. గుర్రాలను డీల్ చేయడంలో వీడంత పనికి మనలోడు ఈ సౌత్ ఇండియాలోనే ఉన్నాడు.
ఏ ఒంగోలు, ఎవడ్రా పనికి మాలినాడు? వెళ్ళి వైజాగ్ అడుగు, నా ఇన్కమ్ ఎంతో చెప్తారు. విశాఖ బీచ్ బ్రాండ్ అంబాసిడర్ నేను.
రేయ్,
అదే సార్, ఓ ఉదయం హుడా పార్క్ అండి, మధ్యాహ్నం మద్దిలపాలెం, సాయంత్రం సీతమ్మ ధార, రాత్రికి రామకృష్ణ బీచ్ లో గుర్రాలు నడుపుకుంటాను. Full busy sir.
రోజుకెంత వస్తుంది?
ఎన్నిసార్లు చెప్పాలి సార్? చిన్నోడికి పది, పెద్దోడికి పాతిక, మీలాంటి ముసలోడికి ఫ్రీ. అయ్యో బాబు, ముసలోడు ఎంత స్ట్రాంగ్ ఉన్నట్టు బాబు. అదే సార్, మీలాంటి సీనియర్ సిటిజన్ కి ఫ్రీ అంటున్నాను. ఆయన నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్?
నువ్వు ఒకడికి కోచ్గా వెళ్ళాలి. రోజుకి లక్షిస్తా.
లక్ష కోచా అంటే నాకు వచ్చింది నేర్పించడమే కదా.
నువ్వు వాడికి ఏం నేర్పించకూడదు.
వీడికి వస్తే కదా సార్ వాడికి నేర్పించడానికి.
ఓరి ఒంగోలు.
ఏయ్, నీ పేరేంట్రా?
సార్, హార్స్ మ్యాన్ బాబు.
ఈ రోజు నుంచి నీ పేరు హార్స్మెన్ బాబు కాదు, పీటర్ హెయిన్స్.
పీటర్ హిన్సా? ఆ పేరు నాకు నచ్చలేదు.
ఆ?
లేదు సార్, పీటర్ హిన్స్. అబ్బా ఎంత అద్భుతంగా ఉంది, బాగుంది. ఆడి ప్లేస్ లోకి నేను వెళ్ళాలి అంతే కదా. ఇంతకీ ఒరిజినల్ పీటర్ హిన్స్ ఎక్కడున్నాడు సార్?
వాడే ఆ ఒరిజినల్ పీటర్ హేన్స్.
అదేంటి సార్, మనంత సీరియస్ గా డిస్కషన్ చేస్తుంటే చెట్టు కింద అంత ఆరాంగా రెస్ట్ తీసుకుంటున్నాడు.
వాడు రెస్ట్ తీసుకోవట్లా, చంపేశాను.
చ- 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 చ.
అన్ని చాలక్కర్లా, చంపేశాం.
చంపేశారా?
ఏదైనా తేడా వస్తే నిన్ను కూడా అలాగే చంపేస్తాం.
సార్, నేను చచ్చిపోతే నా గుర్రానికి గడ్డోడు పెడతాడు సార్. ఇంతకీ నా స్టూడెంట్ ఎవరు సార్?